హాయ్, హలో, నమస్తే. నేను మీ విజయ. ఏపీ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఎస్కాట్ వాహన హెడ్ కానిస్టేబుల్ కు సంబంధించిన బ్యాగ్ మిస్సింగ్. బ్యాగ్ లో 30 బుల్లెట్లు, గన్ మ్యాగ్జైన్. విజయనగరం కలెక్టరేట్ దగ్గర బ్యాగ్ మిస్ అయినట్లు పోలీసులకు ఫిర్యాదు.
అతను మా గన్మ్యాన్ కాదు, ఆయన మా ఎస్కాట్ వెహికల్లో వచ్చిన వాళ్ళు. ఎస్కాట్ వెహికల్లో రోజుకి ఎప్పుడూ మారుతూ ఉంటారు. ఎస్కాట్ వెహికల్ కానిస్టేబుల్ అతను. అతను మర్చిపోయి ఎక్కడో బ్యాగ్ వదిలేయటం ఇవన్నీ మనం చూస్తున్నాం. కాబట్టి మా గన్మెన్ అని రాశారు కాబట్టి నేను ఖండనివ్వాలన్న ఉద్దేశంతోనే ఈరోజు మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. అతను ఎక్కడో ఆటోలో మర్చిపోయానని చెప్తున్నారు. కొంచెం వయోభారం కూడా ఉండడం వల్ల అవి ఒంట్లో కూడా బాగాలేదని ముందు రోజు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఏ కారణమైనా కానీ ఈ విధంగా జరగడం అనేది దురదృష్టకరం. ఒకసారి ఈ విషయం అందరి దృష్టిలో పెట్టాలని నేను ఈ సమాచారం మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. Thank you.